హల్లెలూయా. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? ఉదయకాలం వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారా? అయితే దేవుడు మనతో మాట్లాడుతూ అనేకసార్లు మన జీవితాల్లో వేసారిపోతున్నప్పుడు, మన కష్టకాలంలో ఉన్నప్పుడు, మన శ్రమల గుండా ప్రయాణం చేస్తున్నప్పుడు, అలలాంటి కష్టాలు శ్రమలు మనకు వాటిల్లుతున్నప్పుడు దేవుడు అభయమిస్తూ మనలను ధైర్యపరుస్తూ బలపరుస్తూ అనేక వాగ్దానాలు మన జీవితంలో ఆయన ఇస్తూ మనలను ధైర్యపరుస్తున్నాడు. ఉదయకాలం దేవుడు కృపా వాగ్దానం అనే కార్యక్రమాన్ని ద్వారా మన జీవితాల్లో ఎన్నెన్నో మేలులు జరిగిస్తూ ఉన్నాడు. ఈ కార్యక్రమం చాలా బాగుంటుందండి. మా కుటుంబాల్లో ఇది చాలా ఆశీర్వాదకరంగా ఉంటుందండి. మేము ఈ వాగ్దానం ద్వారా చాలా ధైర్యపరచబడుతున్నాం, బలపరచబడుతున్నామని చాలామంది మాకు తెలియజేస్తున్నప్పుడు మేము ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాము. దేవుడు మహాకృప, దేవుడు దైవజనులకు ఇచ్చినటువంటి ఆలోచన ప్రకారంగా ఇది ఈ విధంగా ప్రతి దినము కూడా ఈ వాగ్దానం ద్వారా మనం ఒకరినొకరు ఆదరించుకోవడానికి దేవుడు మనకు కృప చూపుతున్నాడు. అయితే ఉదయకాలం మనకిస్తున్నటువంటి వాగ్దానం ఏమిటంటే యెషయా గ్రంథము 60వ అధ్యాయము 22వ వచనం. వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది అగును, ఎన్నికలేనివాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యము త్వరపెట్టుదును. దేవుడు మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే, తగిన సమయమందు నేను నీ జీవితంలో ఈ కార్యము నెరవేరుస్తాను. నమ్ముదామండి. ఎందుకంటే అనేక కార్యాలు మన జీవితంలో దేవుడు చేయాలని మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఎన్నెన్నో కార్యాలు జరిగిస్తున్నాడు. కొన్ని సమయములో మనం అనుకున్నవి నెరవేర్చబడట్లేదు. అలాంటప్పుడు మనము ఏమిటి అని, ఈ కార్యం నా జీవితంలో ఎందుకు నెరవేర్చబట్టలేదు, అనేకసార్లు మనకు అవిశ్వాసం కూడా వెంబడిస్తూ ఉంటుంది. అయితే దేవుడు మాత్రం ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు, ఆయన నమ్మదగిన దేవుడు. అయితే తగిన సమయమందు నేను నీ జీవితంలో కార్యం చేస్తానని ఆయన చెప్తూ ఉన్నాడు. అనేకసార్లు మనం మనకున్న సమస్యలు తీరకపోతే, లేకపోతే మన బిడ్డ వివాహము తగిన సమయంలో జరగట్లేదు, ఆలస్యం అయిపోతుందని మనం చింతిస్తున్నామేమో, లేకపోతే మన బిడ్డలు చదువుకు వెళ్తున్నప్పుడు వారు అనేకసార్లు తప్పిపోతుంటే, లేకపోతే వారు అనేక సమయంలో కాలేజీల్లో, లేకపోతే వారు చదువుతున్న చదువుల్లో వారు సరైన రీతిలో మార్కులు తెచ్చుకోలేనప్పుడు వారు చింతిస్తూ ఉంటే, దాన్ని బట్టి మనం ఏంటి నా బిడ్డలు ఈ విధంగా ఉన్నారు అని మనం ఆవేదన చెందుతున్నామేమో, లేకపోతే మన కుటుంబంలో కొన్ని సమస్యలు తట్టుకోలేని వేదనలతో మనం ఉన్నప్పుడు, అవి తీరనప్పుడు మనం ఆందోళన పడుతున్నామేమో. మన కష్టాలు తీరట్లేదేంటి, ఇన్ని సంవత్సరాలుగా నేను దేవుని వెంబడిస్తున్నాను, ఈ కష్టాలు నాకు తీరట్లేదేంటి అని మనం ఆందోళన చెందుతున్నామేమో. కానీ దేవుడు తగిన సమయమందు ఆ కష్టం నేను తీరుస్తాను, తగిన సమయమందు నీ కుమారుడి జీవితంలో, నీ కుమార్తె జీవితంలో నేను మేలు చేస్తాను, లేకపోతే నీ బిడ్డ వివాహంలో నేను తగిన సమయమందు నేను ఆ కార్యం తలపెడతాను, నీ జీవితంలో ఆశీర్వదించబడ్డానికి నేను తగిన సమయంలో మేలు చేస్తాను అని దేవుడు మనకి వాగ్దానం చేస్తున్నాడు. అయితే మనము ఒక్కొక్కసారి ఓర్చుకోలేక, సహించుకోలేక, తట్టుకోలేక ఈ బాధలను బట్టి వేసారిపోతుంటాం. కానీ దేవుడు ఈ దినాన్ని నీతోనూ నాతోనూ కూడా మాట్లాడుతున్నాడు. ఏమిటంటే, యెహోవానగు నేను తగిన కాలమందు ఈ కార్యము తలపెట్టుదును. తప్పకుండా మనము ఆ తగిన సమయం కొరకు దేవుడు ఆ సమయం మనకిచ్చే వరకు కూడా మనం వేచి ఉండి విశ్వాసంతో ఎదురు చూసినట్లయితే ఆయన తగిన సమయం మన జీవితంలో అద్భుతం చేయడానికి, ఆశ్చర్యం చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఆ సమయం కొరకు మనం విశ్వాసంతో ఎదురు చూద్దామా? ప్రార్థనలో దేవుని కనిపెడదామా? దేవా నీకు వందనాలు. ఇదిగో ఏ సమస్య కొరకు నాయనా నీ బిడ్డలు నీ సన్నిధిలో కనిపెడుతున్నారు, అయ్యా ఏ కార్యం జరగకుండా అయ్యా వారి జీవితంలో వేసారిపోతున్నారు, అయ్యా నా దేవా నా తండ్రి ఈ కార్యం చేయని నీకు మొరపెడుతూ ఉన్నారు. అయ్యా నాయన తప్పకుండా తగిన సమయంలో చేస్తాను వాగ్దానం చేస్తున్నాం. మాలో ఏమాత్రం విశ్వాసం రానివ్వద్దయ్యా. ఇగో నాయన నీ ప్రార్థనలు ఏకీభిస్తున్న బిడ్డలు జీవితాల్లో ఏమాత్రము కూడా అలక్ష్యం చేయక గొప్ప కార్యం చేస్తావయ్యా. అయితే విశ్వాసంతో నీ బిడ్డలు కనిపెట్టడానికి సహాయం చేయండి. తప్పకుండా మేలు చేసే దేవుడు కాబట్టి తగిన సమయం, ఆ తగిన సమయం బిడ్డల జీవితంలో అతి త్వరలో జరిగించి నాయనా నాయనా బిడ్డలు మీరే బలపరిచి సంతోష పెట్టమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి.